నాకు ఈవినింగ్ ఒక మంచి పార్టీ ఉందబ్బా, బట్ నేనైతే ఫేషియలే చేయించుకోలేదు. సాయంత్రం ఒక మంచి ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, బట్ స్కిన్ అయితే చూడండి ఎంత డల్గా ఉంది అనుకుంటున్నారా? అయితే మీ దగ్గర fair & Lovely ఉందా? ఇంకెందుకు లేటు, ఇన్స్టాంట్గా మన స్కిన్ని లైటనింగ్ చేసుకోవాలంటే ఏం చేయాలో నేను మీతో షేర్ చేస్తానండి. మీరు కనుక ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూస్తుంటే ఇంకెందుకు లేటు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సీక్రెట్ మ్యాజిక్ ఏంటో ఈరోజు నా వీడియోలో చూసేయండి. Let's get started my video.
Okay అండి, దీనికోసం ఫస్ట్ మీరు fair & Lovely తీసుకోండి. చాలా సింపుల్ టిప్ అనమాట. అయితే మనకి రిజల్ట్ కూడా అంతే బాగుంటుంది. నేను చాలాసార్లు ట్రై చేశాను. మీరు ఒక fair & Lovely cream ఒకటి తీసుకోండి అండ్ ఒక టమాటా కూడా తీసుకోండి. ఇప్పుడు నేను మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఒక చిన్న టేబుల్ స్పూన్ బియ్యం పిండిని తీసుకోండి. నార్మల్గా అందరికీ బియ్యం పిండి పడుతుంది కదా, లేదంటే శనగపిండి కూడా మీరు తీసుకోవచ్చు. కానీ బియ్యం పిండి రిజల్ట్ చాలా బాగుంటుంది అనమాట. బియ్యం పిండిలో ఈ టమాటా గుజ్జుని వేసుకోండి. మీరు మిక్సీ పట్టి వేసుకున్నా పర్వాలేదు, ఇలా జస్ట్ వాటర్ని యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదు అనమాట. ఈ రెండింటిని చక్కగా కలిపేసుకోండి. ఇలాగా ఉండలు కట్టకుండా కలుపుకోండి. మనకి మరి ఎక్కువగా లూజ్గా కలుపుకోవద్దు. మనం అంటే మళ్ళీ మనం fair & Lovely యాడ్ చేస్తాం కదా, కాబట్టి కొంచెం తక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలాగా వాటర్ని యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇందులో మీరు fair & Lovely ఉంటుంది కదా ట్యూబ్, ఆ fair & Lovely ట్యూబ్ని మీరు నేను ఇందాక బియ్యపిండి వేసాను కదా ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మీరు బియ్యపిండి ఎంత వేసుకుంటారో అంతే మనం fair & Lovely కూడా వేసుకుందాం అనమాట. యాక్చువల్గా ఈ టిప్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఫంక్షన్ ఉంది, బయటికి వెళ్ళాలి, బట్ మీరు ఏ ఫేషియల్ చేయించుకోలేదు, స్కిన్ అంతా బాగా డస్కీగా ఉంది అనుకున్నప్పుడు మాత్రమే యూజ్ చేయండి. ఇది మీరు డైలీ అయితే యూజ్ చేయొద్దు. ఎప్పుడైనా మీకు పార్టీ ఉన్నప్పుడు మాత్రమే ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది. ఇన్స్టాంట్గా స్కిన్ అయితే చాలా బ్రైటనింగ్గా కనిపిస్తుంది అనమాట. ఇలా చక్కగా మూడిటిని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత నేను మీకు ఒకటి చెప్తానండి. మీరు ఈ ఫేస్ ఏదైతే ఈ ప్యాక్ ఉందో ఇది పెట్టుకోబోయే ముందు మీరు fair and lovely face wash తోటి ఫేస్ని వాష్ చేసుకోవాలన్నమాట. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, fair & Lovely ఫేస్ వాష్తోనే యూజ్ చేయండి. ఎందుకంటే అది మీకు ఇన్స్టాంట్గా బ్రైటనింగ్ చాలా బాగా ఇస్తుంది అనమాట. ఫేస్ వాష్ చేసిన తర్వాత ఇప్పుడు నేను మీకు ఏదైతే ఈ ప్యాక్ చూపించానో ఈ ప్యాక్ని ఫస్ట్ మీరు కొంచెం మసాజ్ చేసుకుంటూ ఉండండి. మసాజ్ చేసుకుంటా అప్లికేషన్ చేయండి. ఒక 2 minutes massage అయిపోయింది ఇంకా అనుకున్నప్పుడు ఆ మిగతాది ఏం చేస్తారంటే ఒక ప్యాక్ లాగా పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా మసాజ్ చేసుకొని ప్యాక్ లాగా పెట్టుకొని వదిలేసేయండి. తర్వాత మీరు మళ్ళీ నెక్స్ట్ వాష్ చేసుకుంటారు కదా, ఆ వాష్ చేసుకునేటప్పుడు కూడా fair and lovely face wash తోటి 2 times ఫేస్ని వాష్ చేసుకోండి. మీరు ఆఫ్టర్ రిజల్ట్ చూసి నాకు నిజంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నిజంగా జెన్యున్గా చెప్తున్నాను, అంటే మీరు ఎలా ఉంటుంది అంటే ఒక ఫేషియల్ చేయించుకున్న లుక్ సెకండ్ డేకి ఎంత బాగుంటుందో స్కిన్ అంత క్లియర్గా ఉంటుంది అనమాట. నేను ఇది చాలాసార్లు యూజ్ చేశాను. స్కిన్ అయితే చాలా బ్రైటనింగ్ అవుతుంది ఇన్స్టెంట్గా. మీరు కూడా తప్పకుండా యూజ్ చేయండి. ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye, take care.